ఇంతమంది జనాభా ఉన్నారు, ఎందుకు గోల్డ్ మెడల్స్ రావట్లేవు అనేది. సరే, భారతదేశం మొత్తం గురించి నాకు ఐడియా లేదు, కానీ మన రాష్ట్రం గురించి తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్పోర్ట్స్ పాలసీ గురించి మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో కొత్త పాలసీ తీసుకురావాలి, కొత్త టాలెంట్ని వెలికి తీసుకురావాలి. గతంలో 10 సంవత్సరాల్లో స్పోర్ట్స్ గురించి అసలు దానికి బడ్జెట్ లేదు, దానికి ప్రోత్సహించింది లేదు, దానికి ఒక పాలసీలు అంటూ ఏమీ లేదన్న దాని గురించి 10 సంవత్సరాల్లో మనం ఏ క్రీడాకారిని కూడా, ఒక కొత్త క్రీడాకారిని కూడా తయారు చేయలేకపోయినా ఉన్నోళ్ళని కూడా అడుగున పడేసినాం అన్న దాని గురించి అసెంబ్లీ సమావేశాల్లో ఒక పాలసీ తీసుకొచ్చి దాని మీద చర్చ కూడా నడిపించారు. దాని మీద అందరి సలహాలు తీసుకున్న తర్వాత మేము కొత్త దాంతో ఒక కొత్త బిల్లు పెట్టి మేము స్పోర్ట్స్ కోటాని పెంచి మరింతగా మెరుగ్గా ఒక కొత్త క్రీడాకారులను తయారు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అనేది ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని గురించి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. అది తెలంగాణ రాష్ట్రం గురించి వాళ్ళు అన్నారు. ఇంకోటి అసెంబ్లీలో పంచాయతీలు పెట్టుకుంటారు, ఇంకేదో ఆడోళ్ళ పంచాయతీ లాగుందంటే తెలంగాణ అసెంబ్లీ అనేది ఒక ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు కూర్చుంటారు, అక్కడ దాని ఆడోళ్ళ పంచాయతీలు ఏమి ఉండవు. ఇలా రాజకీయాలు అక్కడ గతంలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాలని ఎత్తి చూపుతారు ఖచ్చితంగా, వాళ్ళు దాని గురించి మాట్లాడతారు. అది ఆడోళ్ళ పంచాయతీ లాగా అనిపిస్తే అది మనం ఏం చేయలేము.
ఆ ముందు ఆ వర్డ్ అది కరెక్ట్ లేదు, అది ఆడాల పంచాయతీ లాగా ఉందని అంటే ఆహా.
యా, ఇప్పుడు అసెంబ్లీ గురించి ఆయన అట్లా మాట్లాడితే మరి ఆయనకు నాలెడ్జ్ లేవచ్చు కాదు. సరే, అసెంబ్లీలో ఏం జరుగుతుందంటే గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాల గురించి లేదా మంచి దాని గురించి మాట్లాడతారు.
ఆ నాలెడ్జ్ ఆయనకుంటే బాగుంటుంది.
మాట్లాడుతున్న క్రమంలో డెఫినెట్గా ఏదైనా వస్తూనే ఉంటుంది, దాని గురించి ముందుకు పోతుంది. ఆయన అడిగిన స్పోర్ట్స్ గురించి అయితే ఇక మేము ఖచ్చితంగా కొత్త పాలసీ తీసుకురాబోతున్నాం, రేపు రాబోయే రోజుల్లో మీరు చూస్తారు.
అదొకే. సెకండ్ ఆయన పాయింట్ అడిగారు, మీరే ఒక డైరెక్ట్గా పెట్టొచ్చు కదా, డైరెక్ట్ మీరు ఎందుకు ఇట్లా ఆధారపడుతున్నారు అని అంటున్నారు.
ఎస్, మెయిల్స్ గురించి ఆయన గతంలో తెలంగాణ 2014 తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొత్తం కొత్త టెక్నాలజీ, కొత్త వ్యవస్థ అదంతా కూడా గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకుంది. వాళ్ళు ఏం చేసిరు, ఎక్కడ చేసిరు, ఎవరికి చైర్మన్లు ఇచ్చారు, ఎవరికి టెక్నాలజీ చైర్మన్లు ఇచ్చారు, ఆ టెక్నాలజీ చైర్మన్లు ఏం చేసిరో చూసినాం, గత టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్ ఏం చేసారో చూసినాం, అన్నీ కూడా అయోమయం అగమ్య గోచరంగా తయారైపోయినాయి. సో ఇప్పుడు మేము వచ్చిన 8 నెలల కాలంలో ఒక్కొక్కటిగా ఫస్ట్ ప్రజలకు అవసరాలకు ఏది ఉందో దాన్ని సరిచేసే ప్రయత్నంలో డెఫినెట్గా వాళ్ళు చెప్పింది కూడా వారి విజ్ఞప్తిని, సూచనని తీసుకుంటాం. ఖచ్చితంగా మారడానికి మా వంతుగా మేము ప్రయత్నం, ఎందుకంటే ఫస్ట్ ప్రజలకు ఏది అవసరాలు ఉందో దాన్ని మాత్రమే ముందుకు తీసుకెళ్లే ఈ 8 నెలల కాలంలో ఫస్ట్ ఆ ప్రయత్నం చేస్తున్నాం. ప్రైమరీ అవసరాలు ఏమున్నాయి, తర్వాత దీన్ని కూడా ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటాం.
రైట్.